రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడి, కూటమి ప్రభుత్వం ఏర్పడి నూరు రోజులు పూర్తి అయిన సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని క్షేత్రస్థాయిలో విస్తృతంగా నిర్వహిస్తున్నారు. ఇది ఈ కార్యక్రమాన్ని గమనిస్తే మనకు ఇంకో కార్యక్రమం కూడా గుర్తొస్తుంది వైకాపా ప్రభుత్వ హయాంలో. కాకపోతే ప్రస్తుత కూటమి ప్రభుత్వ సమయంలో, ఈ ప్రస్తుత కూటమి ప్రభుత్వ హయాంలో కేవలం నూరు రోజులకే ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తే, వైకాపా ప్రభుత్వ హయాంలో దాదాపుగా నాకు గుర్తున్నంత వరకు ఎన్నికలు ఓ సంవత్సరంలో రానున్నాయన్న టైంలో మాత్రమే వాళ్ళు ప్రారంభించినట్టున్నారు. అదే గడప గడపకు మన ప్రభుత్వం. ఇక్కడ ఇటువంటి కార్యక్రమాల వల్ల ఎంతవరకు ప్రయోజనం అన్నది అది ఒక అంశం. అయితే ప్రస్తుతం ప్రస్తుత అంశానికి ప్రాధాన్యం ఇస్తే మనము ఇది మంచి ప్రభుత్వం అనేది ఇది ఇది లీఫ్లెట్ ఇది లీఫ్లెట్ అందామా లేకుంటే పాంప్లెట్ అందామా, ఏదైతేనేమి వీటిని ప్రజలకు ఇవ్వడం, అలాగే వారి అనుమతితో వారి ఇంటి గోడలకు వీటిని అతికించడం చేస్తున్నారు. ఇందులో వారు పేర్కొన్నది ఏమంటే, ఒక రకంగా సూపర్ సిక్స్ వెంటనే అమలు చేయని నేపథ్యంలో వైకాపా నేతల నుంచి, వైకాపా నుంచి విమర్శలు రాకుండా ఈ కార్యక్రమాన్ని, ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని వైకా టీ కూటమి ప్రభుత్వం చేపట్టిందా అన్న అభిప్రాయం కూడా కలుగుతోంది. ఎందుకంటే ఈ ఇది మంచి ప్రభుత్వం ఈ పా పాంప్లెట్లో మెయిన్గా వాళ్ళు పేర్కొంటున్నది కూడా నిరుద్యోగులకు సంబంధించిన అంశం, మెగా డిఎస్సితో పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు ఉపాధ్యాయ పోస్టుల భర్తీ చేపట్టడం, అలాగే పింఛన్లు ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచడం, ఇక ప్రతి నెల ఒకటో తారీఖునే ఉద్యోగాలకు జీతాలు ఇస్తున్నారు. ఇంకా స్థానిక సంస్థలకు పద్నాలుగు పా పద్నాలుగు వందల యాభై రెండు కోట్లు ఇచ్చి పంచాయతీలకు ప్రాణం పోయడం, అలాగే ధాన్యం కొనుగోలుకు బకాయిలను చెల్లించి అన్నదాతను ఆదుకున్నారు. పేదల కోసం రాష్ట్ర వ్యాప్తంగా కేవలం ఐదు రూపాయలతోనే అన్న క్యాంటీన్లు నూట డెబ్బై ఐదు ఏర్పాటు చేయడం, ప్రజలకు నిద్ర లేకుండా చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేసి ప్రజల ఆస్తులకు భద్రత కల్పించడం, విజయవాడ నగరం వరదలు విలవిలలాడుతున్నప్పుడు పది రోజుల పాటు బస్సులో ఉండి నిద్రాహారాలు మాని ప్రజలను రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఓ తండ్రిలా కాపాడుకున్నారనేది ఇందులో పొందుపరిచిన అంశము. ఈ అంశాన్ని ప్రజల ముందుకు తీసుకొస్తున్నారు. ఇది ప్రస్తుత కూటమి ప్రభుత్వానికి సంబంధించిన తాజా విస్తృతంగా క్షేత్రస్థాయిలో నడుస్తున్న అంశము. ఇక చివరగా చెప్పుకొచ్చేదేమంటే, గతంలో వైకాపా ప్రభుత్వ హయాంలో కూడా ఇదే విధంగా గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమాన్ని నిర్వహించారు. అయితే ఇప్పుడు ప్రభుత్వము కూటమి ప్రభుత్వంలో ప్రభుత్వం వచ్చిన కేవలం ప్రభుత్వం ఏర్పాటైన కేవలం మూడు నెలల్లోనే నూరు రోజులకి ఈ కార్యక్రమం చేపడితే, వైకాపా ప్రభుత్వ హయాంలో నాకు గుర్తున్నంత వరకు దాదాపుగా ఎన్నికలు సమీపిస్తూ సమీపించడానికి ఒక ఏడాది గడువు ఉన్నప్పుడు మాత్రమే చేపట్టినట్టున్నారు. ఇక్కడ ఈ కార్యక్రమాల వల్ల ఎంతవరకు ఉపయోగం అన్నది కూడా క్షేత్రస్థాయిలో ప్రజల్లో ఎప్పటికప్పుడు అభిప్రాయం వ్యక్తమవుతూ ఉంటుంది. ఆ విషయాన్ని ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఎన్నికల్లో ఓడిపోయినప్పుడు వైకాపా ప్రభుత్వమైనా టీడీపీ, గతంలో టీడీపీ ప్రభుత్వమైనా చెప్పుకొచ్చే అంశం ఏమంటే, మేము పనులు చేశాము, వాటిని ప్రజలకు చెప్పుకోలేకపోయాము అని. పనులు చేసినప్పుడు ఆటోమేటిక్గా లబ్ధిదారుకు ప్రతి లబ్ధిదారుకు మళ్ళీ ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు సంక్షేమ పథకాల విషయానికి వస్తే. అలాగే అభివృద్ధి పథకాలు అయితే ఎలాగో కళ్ళెదురుగానే కనపడుతుంటాయి. మరి ప్రత్యేకంగా చెప్పుకొచ్చేది ఏమిటో, మేము ప్రత్యేకంగా చెప్పుకోలేకపోయాము, అందువల్ల విఫలమయ్యాము అనడం ఏమిటనేది ఇక్కడ ఒక అంశం. మరి గతంలో వైకాపా ప్రభుత్వ హయాంలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం ఎంతవరకు ఉపయోగపడింది అనేది పక్కన పెడితే, ప్రస్తుతము కూటమి ప్రభుత్వంలో ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని చేపట్టారు. మరి దీని మీద కూడా ప్రజల్లో భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. కొందరు కొందరికి సూపర్ సక్సెస్ సూపర్ సిక్స్ పథకాలు ప్రభుత్వం అమలు చేయడం లేదు కాబట్టి కొంతవరకు క్షేత్రస్థాయిలో గ్రామాల్లో కూడా ఈ సూపర్ సిక్స్ పథకాల గురించి అమలు చేయటం లేదు అన్న కొంత నెగటివ్ టాక్ కూడా వస్తూ ఉంది. ఆ కోణంలో ఇది మంచి ప్రభుత్వం అన్న ఈ పాంప్లెట్లో ప్రభుత్వం ఇప్పటి వరకు చేసిన అంశాలను గురించి ప్రస్తావించడం ప్రభుత్వానికి ఒక రకంగా పాజిటివ్ కార్యక్రమంగానే చెప్పుకోవచ్చు.